హాయ్, హలో, నమస్తే. This BSG Vlogs, day 3 in Shirdi. మనం ఇంకా షిరిడిలో ఉన్నాం. ఈ రోజు డే 3. ఈ రోజు అయితే మనం గస్టేశ్వర జ్యోతిర్లింగంకి వెళ్ళబోతున్నాం. 12వ జ్యోతిర్లింగం అది. నిన్న మనం దర్శనం చేసుకున్నాం కదా, అది 10వ జ్యోతిర్లింగం. ఈ రోజు అయితే 12వ జ్యోతిర్లింగంకి అయితే వెళ్ళబోతున్నాం. కిందకి వెళ్ళాక మాట్లాడుకుందాం. వెహికల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడే వ్యాన్ ఎక్కి సిటీ అవుట్స్కర్ట్స్ కూడా వచ్చేసాం. ఇక్కడ హైవేస్ పక్కన అందరం అయితే టిఫిన్స్ కి అయితే ఆపాం. టిఫిన్ బ్రేక్ అయితే తీసుకున్నాం. సిటీ ఇలా దాటాం, టిఫిన్ బ్రేక్ అయితే తీసుకున్నాం. దోశ అయితే చెప్పుకున్నా, 70 రూపీస్ అంట. అస్సలు బాగాలేదు దోశ. టిఫిన్ తినేసి అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి ఔరంగాబాద్ కి 160 కిలోమీటర్లు అయితే ఉంది. వెళ్తాం. రోడ్స్ అయితే అస్సలు బాగాలేదు. చూడండి రోడ్స్ ఎలా ఉన్నాయో. ఇప్పుడే చిన్న వాష్రూమ్ బ్రేక్ అయితే తీసుకున్నాం పెట్రోల్ పంప్ లో. అండ్ ఔరంగాబాద్ కి ఇంకొక 30 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇప్పుడే ఔరంగాబాద్ లో దిగాం. అండ్ మీకు తాజ్మహల్ అంటే గుర్తొచ్చేది ఒకటే ఒకటి, అది ఆగ్రాలో ఉంది. కానీ ఇక్కడ మినీ తాజ్మహల్ కూడా ఉంది ఔరంగాబాద్ లో. ఇక్కడ ఎంట్రీ అవ్వాలంటే దీని ఆపోజిట్ లోనే, దీని పక్కనే టికెట్ కౌంటర్ అయితే ఉంది. టికెట్స్ అయితే తీసుకోవాలి. ఒక టికెట్ 25 రూపీస్. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంది, లైక్ బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా మినీ తాజ్మహల్. చూడండి ఎలా ఉందో మినీ తాజ్మహల్. ఇది బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా. లోపలికి అయితే వెళ్తున్నాం. సేమ్ తాజ్మహల్ లానే ఉంది, కానీ తాజ్మహల్ అయితే కాదు. తాజ్మహల్ అయితే ఆగ్రాలో ఉంది. అండ్ ఇది మినీ తాజ్మహల్ అన్నమాట. చూడండి ఔరంగాబాద్ లో ఉంది. చాలా బాగుంది. సేమ్ టు సేమ్ తాజ్మహల్ లానే ఉంది. ఇదైతే ఎంట్రీ మనకి. లోపలికి ఇలా మెట్లు ఎక్కుంటే వెళ్ళాలి. పైకి అయితే మెట్లు ఎక్కుంటే వెళ్ళాలి. కింద నుంచి అయితే పైకి ఇప్పుడే వచ్చాం. లోనకి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉంది లోపల. ఇక్కడైతే ఔరంగజేబ్ వాళ్ళ వైఫ్ అయితే సమాధి అయితే ఉంది కింద, చూద్దాం అది. ఇదైతే సమాధి. అండ్ లోపల ఎలా ఉంది మొత్తం. ఈ మినీ తాజ్మహల్ గురించి అయితే అసలు ఏ ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు నాకు. అండ్ ఎక్కడ కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఏంది, ఎవరు కట్టించారు ఏం కూడా లేవు. ఇదైతే గూగుల్లో కొట్టయితే చూసాం నేను మా ఫ్రెండ్. ఇది మొత్తం మా ఫ్రెండ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒకసారి వినండి.
మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు కుమారుడు ప్రిన్స్ ఆజం షా తన తల్లి జ్ఞాపకార్థం 1678లో దీన్ని నిర్మించాడు. తన తల్లి పేరు వచ్చేసి బేగం రబియా దురాని.
ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. వ్యాన్ గురించి కూడా ఇప్పుడు ఫోన్ చేశారు. అండ్ మనం గుడి బ్యాక్ సైడ్ అయితే తొందరగా ఫినిష్ చేసుకుని అయితే వెళ్ళిపోతాం, మనకు టైం లేదు ఎక్కువగా. అండ్ మేము ఎప్పటికప్పుడు ఇది నెక్స్ట్ డే కనుక్కోవడమే చాలా టైం పట్టేసింది. వ్యాన్ కోసం కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉంది, చాలా బాగుంది. చుట్టూ కొండలు మొత్తం అయితే ఉన్నాయి. And mini Taj Mahal back side అయితే ఎలా ఉంది మొత్తం.
బయటికి కూడా వెళ్ళిపోతున్నాం. మాక్సిమం టైం లేదు మన దగ్గర ఎక్కువ అయితే. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. బయటకు అయితే వెళ్ళిపోతాం. మినీ తాజ్ మహల్ ఇప్పుడే కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం. మినీ తాజ్ మహల్ నుంచి 30 కిలోమీటర్స్ జర్నీ చేసుకుంటూ అండ్ స్లీపింగ్ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం అనమాట. ఇప్పుడే లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి అయితే మీరు వెనక్కి అయితే రావాలి. వెనక నుంచి అయితే ఇక్కడ ఎంట్రీ అయితే ఉంది. లోపలికి వెళ్దాం. హనుమాన్ టెంపుల్ అయితే ఎలా ఉంది లోపల అయితే చూడండి, పైన అయితే ఎలా ఉందో చాలా బాగుంది. గుడి లోపల అయితే చాలా అంటే చాలా బాగుంది, చూడండి ఒకసారి. లోపల దర్శనం కూడా అయిపోయింది. దర్శనం ఏమంతా ఎక్కువ జనం అయితే లేరు, 20 మినిట్స్ లో దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది బస్ ఎక్కి ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ వెళ్ళిపోతాం మళ్ళీ నెక్స్ట్ షాప్ కి. ఇక్కడైతే తెలుగు వాళ్ళ రెస్టారెంట్ అయితే కనిపించింది. ఇక్కడైతే ఆగాం తినడానికి. కొన్నారు మీల్స్ అయితే తింటున్నారు ఇక్కడ. ఇప్పుడే ఇక్కడ అందరం తాళీలు అయితే తినేసాం. బిల్ వచ్చేసి 3420 రూపాయలు అయితే అయింది 20 మందికి. ఫైనల్లీ డెస్టినేషన్ కి అయితే రీచ్ అయిపోయాం. శ్రీ ఘృష్ణేశ్వర 12వ జ్యోతిర్లింగంకి అయితే వచ్చేసాం. లోపల కెమెరాస్ ఉన్నాయో లేవో అక్కడ అడిగితే చెప్తాం, తీసుకెళ్ళాలో లేదని. ఇది ఎంట్రీ 12వ జ్యోతిర్లింగం. లోపల కెమెరాస్ అయితే అలౌ లేవు, ఇక్కడ బయట ఎక్కడైతే పెట్టేస్తున్నాం. ఆల్మోస్ట్ 10 నిమిషాలు అయితే దర్శనం అయితే అయిపోయింది. లోపలికి అయితే కెమెరా లేదు, అదే కొంచెం బాధపడ్డా. మీకు అందరికీ చూపిద్దాం అనుకున్నా, చూపించలేకపోయా. కానీ లోపలైతే షర్ట్స్ టీ షర్ట్స్ ఏం కూడా అలా లేవు. మొత్తం పైన షర్ట్స్ అండ్ టీ షర్ట్ లేకుండానే దర్శనంకి అయితే వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా దర్శనం అయింది. వెహికల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. నెక్స్ట్ ప్లాన్ అయితే ఏముంటుందో చెప్తా. అయితే ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుని పక్కన అయితే ఈ ఏదో కేవ్స్ అయితే ఉన్నాయి. కేవ్స్ దగ్గర లోపలికి అయితే వచ్చాం. Entry ticket 40 rupees per head. లోనికి అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యాం. మొత్తం అయితే ప్రస్తుతానికి అయితే పార్క్ లాగా ఉంది, మొత్తం పార్క్ థీమ్ అయితే ఉంది. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత చూద్దాం ఏమేమి ఉంటాయి అనేసి చూద్దాం. ఇంకా చాలా దూరం అయితే ఉంది, పైకి అయితే ఎక్కాలి. పైకి కింద చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. నా గుడి బ్యాక్గ్రౌండ్ అయితే కనిపిస్తుంది కదా, ఇదే ఆ గుడి. కేవ్స్ కి అయితే కింద అయితే వెళ్ళాలి మనం. ఆ పైకి వెళ్ళి అయితే చూద్దాం ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా. అండ్ గుడి లోపలికి కూడా వెళ్దాం ఏమున్నాయో. ఎప్పుడో పాతకాలం గుడి అనుకుంటా అది, ఎన్ని ఇయర్స్ కట్టారేమో తెలీదు. గుడి దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఈ ఎల్లోరా కేవ్స్ ఫుల్ మ్యాప్ అయితే ఇది. ఇక్కడ మ్యాప్ అయితే చూసుకోవచ్చు. ఇది పురాతన కాలమైన చెక్కింది గుడి అయితే. సగం సగం చెక్కి అయితే వదిలేశారు, కంప్లీట్ కూడా చేయలేదు చెక్కింది అయితే. లోనికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు చాలా అంటే చాలా బాగా చెక్కారు. ఇదైతే కొండ పక్కనే ఈ గుడి అయితే మొత్తం చెక్కారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, సూపర్, చాలా బాగుంది ఇది మొత్తం. ఆ పైన అయితే ఎప్పుడో ఎప్పుడో చెక్కినట్టున్నారు, మొత్తం సగం సగం వదిలేశారు. టోటల్ కంప్లీట్ కూడా చేయలేదు, సగం సగం చెక్కి వదిలేశారు మొత్తం గుడి అంతా.
పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉన్నాయి. పైకి వెళ్ళి ఒకసారి చూద్దాం. అండ్ పైనుంచి వ్యూస్ అయితే ఎలా ఉంటాయో కింద అయితే చూద్దాం. చెక్కడం అయితే చాలా అంటే చాలా బాగా చెక్కారు. అండ్ ఒక్కొక్క గుడి అండ్ స్టెప్స్ అయితే ఉంటాయి పైకి ఎక్కడానికి. అండ్ చాలా బాగుంది. పైకి ఎక్క కలుసుకుందాం, పైన ఏమో చూద్దాం. ఇక్కడ పైన అయితే లాన్ అయితే ఏదో టెంపుల్ ఉంది. టెంపుల్ అయితే విజిట్ చేయడానికి లాన్కి అయితే వెళ్దాం రండి. లోన్కి వెళ్ళి అయితే చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఒకటి టెంపుల్ అయితే ఉంది లోన్ అయితే ఏదో. వావ్, లోపలైతే లైట్స్ కూడా లేవు, మొత్తం చీకటిగా ఉంది. అక్కడ లోపలైతే ఒక లింగం అయితే ఉంది. అండ్ ఒక్కొక్క చెక్కడం చూడండి ఎంత బాగా చెక్కారో, చాలా బాగా అయితే చెక్కారు. ఎప్పుడు కొన్ని ఇయర్స్ ఇయర్స్ నుంచి అయితే ఉంది గుడి ఇది, చాలా బాగా చెక్కారు. అండ్ గుడి కూడా మొత్తం టోటల్ గా కంప్లీట్ చేయలేదు, సగం సగం కట్టి అయితే వదిలేశారు మొత్తం గుడి అంతా కలిపి. చాలా హ్యాండ్ తో చెక్కినట్టున్నారు గుడి మొత్తం. ప్రతి ఒక్కరు ఎంతో ఎంత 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 మంది కష్టపడారు ఈ గుడి కోసం. చాలా అంటే చాలా బాగుంది గుడి. అండ్ మనం బ్యాక్ సైడ్ అయితే చూద్దాం. బ్యాక్ సైడ్ కూడా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ పైన కూడా మొత్తం కట్టడం అయితే సగం సగం కట్టి అయితే వదిలేస్తారు. మొత్తం ఇదైతే కొండ, మొత్తం కొండ అయితే కొండ మధ్యలో అయితే చెక్కారు ఈ గుడి మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. చూడు లాంగ్ అయితే పెట్టి చూపించాను, మీకు చూపిస్తాను. ఇది మొత్తం చుట్టూ పెద్ద కొండ అయితే ఉంది. కొండ మధ్యలో అయితే చెక్కారు. ఇది ఒక పెద్ద కొండ మధ్యలో అయితే చెక్కారు. అక్కడ కూడా చూడండి సగం అయితే చెక్కేసి వదిలేశారు, అసలు కంప్లీట్ కూడా చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. టోటల్ ఈ గుడి కంప్లీట్ అయితే చాలా హిస్టరీలోకి అయితే వెళ్ళేది. అసలు ఈ గుడి కంప్లీట్ చేయకుండానే ఆపేశారు, ఎందుకు ఆపేశారు కూడా తెలియదు. చాలా బాగా అయితే డిజైన్ చేశారు గుడిని మాత్రం. కొండల మధ్యన అయితే చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ కట్టడంలో కూడా మధ్యలో అయితే ఆపేశారు, ఎందుకు ఆపేశారో కూడా తెలియదు. సరే చూడండి ఈ గుడి అయితే ఎంత ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా డ్యామేజ్, చాలా వరకు అయితే మొత్తం డ్యామేజ్ అయితే అయిపోయింది. ఎందుకు డ్యామేజ్ అయిందో కూడా తెలియదు. చాలా బాగా అయితే డిజైన్ చేశారు. ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పి చూసుకోండి. చాలా బాగా అయితే డిజైన్ చేశారు ఒక్కొక్క డిజైన్ కూడా. ఈ గుడి కట్టడం ఎందుకు ఆపేశారో ఎవరికి తెలియదు ఇప్పటి వరకు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. గూగుల్ అయితే సెర్చ్ చేసాం, సెర్చ్ చేసి చూసాం, ఏ హిస్టరీ కూడా లేదు ఎందుకు ఆపేశారు అనేసి. అండ్ ఇక్కడైతే ఏదో టెంపుల్స్ డిజైన్ చేద్దామనేసి తీశారు. ఏ ఏ టెంపుల్ ఏ గుడి దేవుణ్ణి కూడా ఇక్కడ పెట్టలేదు. అందరికీ ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నా, ఎవరైనా లవ్ బర్డ్స్ వస్తే గుడిల దగ్గర ఇలాంటి పాతకాల గుడిల దగ్గర అయితే నేమ్స్ అయితే రాయకండి. అసలు ప్రతి గుడి దగ్గర అయితే నేమ్స్ అయితే రాసి వదిలేస్తారు సగం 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 స్పెల్లింగ్స్ అయితే అలా రాయకుండా, అసలు రాయకుండా ఉండండి. చూడండి ఇక్కడ చూపిస్తుంది, చూడండి చూడండి ఇలా అసలు ఏ గుడి దగ్గర కూడా వెళ్ళినా సరే అసలు ఏం రాయకుండా నేమ్స్ అయితే. అసలు గుడి బ్యాక్ సైడ్ అయితే చాలా చిన్న చిన్న గుడిస్ అయితే ఉన్నాయి, గుడులు అయితే ఉన్నాయి. ఏ గుడిలో కూడా విగ్రహం అయితే లేదు. 1 2 3 4 4 అయితే ఉన్నాయి. ఎందులో కూడా విగ్రహం అయితే లేదు. అటు సైడ్ ఒకటి ఉంది. 5 మొత్తం 5 అయితే ఉన్నాయి. ఎందులో కూడా విగ్రహం అయితే పెట్టలేదు. అండ్ మెయిన్ గుడిలో ఒక దీంట్లోనే శివుంది విగ్రహం అయితే ఉంది. అందులో కూడా అసలు విగ్రహం అయితే లేదు. నార్మల్ గుడిని కట్టేసి అయితే వదిలేశారు, హ్యాండ్ మిర్రర్ తో చెక్కేసి మొత్తం వదిలేశారు. అండ్ ఎందులో చూడండి, ప్రతి దీంట్లో చూడండి దేవుడిని పెడదామని ప్లాన్ చేస్తారు, కానీ ఎందులో కూడా దేవుడిని అయితే పెట్టలేదు, ఎందుకో తెలియదు మరి.
అండ్ మెయిన్ ఆ శివాలయంకి ఎదురుగానే ఇక్కడ నంది స్టాచ్యూ అయితే ఉంది. అలా నంది విగ్రహం నుంచి అయితే బ్యాక్ సైడ్ అయితే వచ్చాం. బ్యాక్ అయితే చాలా పాతకాలం ఇది. ఇటు సైడ్ నుంచి ఓకే, ఇటు సైడ్ నుంచి బయటకు చూడడానికి ప్లేస్ అయితే ఉంది. చూడండి, చూపిస్తా చూడండి. ఇంతకు మనం వచ్చాం కదా, ఫస్ట్ ఎంట్రీ అయ్యాం కదా, ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు మొత్తం. కొత్తగా ఇండియాలో ఒక 20 రూపీస్ నోట్ అయితే వచ్చింది కదా, ఆ 20 రూపీస్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సేమ్ ఈ ప్రింట్ అయితే చూపిస్తా చూడండి. 20 రూపీస్ అయితే, 20 రూపీస్ సేమ్.
సేమ్ రా.
ఈ గుడి అయితే, ఈ ప్లేస్ అయితే అదే ప్లేస్. మన ఇండియాలో 20 రూపీస్ నోట్ పద్ధతి ఉంది కదా, సేమ్ ప్లేస్ అదే. అండ్ ఈ రోజు గుడులన్నీ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయాయి. అండ్ అన్ని గుడులు కూడా దర్శనం అయితే చాలా బాగా అయ్యాయి. అండ్ ఈ గుడి కూడా దర్శనం అయితే చేసాం అండ్ కంప్లీట్ కూడా చేసాం. అండ్ కింద కేవ్స్ అయితే ఉన్నాయి, దానికి టైం లేదు, అది కూడా క్లోజ్ కూడా అయిపోయింది, టైం అయితే అయిపోయింది. అండ్ ఈ వీడియో కూడా ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే నా ఫోన్ లో ఛార్జింగ్ కూడా లేదు, ఛార్జింగ్ 2 ఏమో ఉంది అంతే. అండ్ ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. This BSG Vlogs. See you in the next video. Bye bye.